అందరికీ నమస్కారం. నా పేరు తరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ pm Kisan జిల్లాల వారిగా లిస్టు విడుదలైందండి. డబ్బులు ఎప్పుడు వేస్తున్నారు, ఎలా చెక్ చేసుకోవాలి పేర్లని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. నా వెనకాల కనబడుతుంది కదా, మంచి మంచి ప్రోడక్ట్స్ కొనుక్కోండి. ఈజీ రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది. అలాగే కొనుక్కున్న వాళ్ళకి డబ్బులు గివ్ అవే కూడా ఉంది. జెన్యున్గా ఇస్తాను. 6 సంవత్సరాల నుంచి నన్ను ఈ ఫీల్డ్లో చూస్తున్నారు. మీరు కావాలంటే అబౌట్ సెక్షన్ ఉంటుంది, ఈ నెంబర్ నుంచి ఆర్డర్ చేసుకోండి. పథకాల గురించి లేదు, కస్టమైజ్డ్ చాక్లెట్స్ కూడా చేస్తున్నాం. దీని నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా కొన్ని సర్వీసెస్ యాడ్ చేసి చెప్తాను. ఓకే, చూడండి, రైతులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న పథకం అన్నదాత సుఖీభవ మూడో విడత, అలాగే pm Kisan 22వ విడత. సో ఆల్రెడీ నార్మల్ వేయటం, ఊర్పులు వెళ్ళిపోవడం ఇవన్నీ జరిగిపోతున్నాయి. ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందా అని అయితే రైతులు అయితే ఏకరగా వెయిట్ చేస్తున్నారు. అయితే దానికైతే తెర అయితే పడింది. సో ఈ నెల చివరిలో లేదా ఫిబ్రవరి మొదటి వారంలో, మ్యాక్సిమం ఫిబ్రవరి, జనవరి ఇయర్. సో జనవరిలో చాలా అప్లికేషన్స్, కొన్ని పండగ హడావుళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఫైనాన్షియల్ ఇయర్ కనుక కొంచెం బ్యాంక్స్ లోన్స్ ఎవరెవరు ప్రభుత్వం ఇవ్వాలంటే ఏదైనా అప్పు తీసుకొచ్చి వేయాలి కానీ సొంతంగా ఏది వేయదు. సో ఇలాంటి ఇబ్బంది ఉంది కనుక ప్రభుత్వం కూడా ఆచితూచి సంక్షేమ పథకాలు అమలు చేయడం జరుగుతుంది. సో ఎవరైతే రైతులు ఉన్నారో వారికి ప్రభుత్వం ఈ నెల 26వ తేదీలో కల్లా ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలి. అటు pm Kisanకైనా ఇటు అన్నదాత సుఖీభవకైనా తెలియజేయడం జరిగింది. ఈకేవైసీ అంటే ఏంటంటే మీ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేయించుకోవాలి. రైతుని పొలం దగ్గర తీసుకెళ్ళి లాటిట్యూడ్ లాంగిట్యూడ్ అని ఈ యొక్క జియో ట్యాగింగ్ అనేది చేస్తారు. కొత్త పట్టదారు పుస్తకాలు కొంతమందికి తప్పులు వచ్చినాయి, పేర్లు, సర్వే నెంబర్లు ఇలాంటి తప్పులు వచ్చినాయి, సరి చేసేసుకోవాలి. ఈ నెల 26వ తేదీలో కల్లా అప్లికేషన్ పెట్టుకోండి, సరి చేస్తారు, మీకు ఇబ్బంది ఏం లేదు. పాస్ పుస్తకాలు మార్చిచ్చారన్నారు కానీ అందులో అన్ని తప్పులు తడగలేదు, మార్చిస్తారు, కరెక్ట్గా ఉండాలి. సర్వే నెంబరు, అలాగే మన పొలం సంబంధించిన సర్వే నెంబరు, అన్బి అడంగలు ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి. బ్యాంక్ అకౌంట్స్, అలాగే బ్యాంక్ పాస్ పుస్తకాలు, బ్యాంకులు కూడా సరిపడినంత బ్యాలెన్సు వేయడం తీయడం ఇలాంటివన్నీ ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు డబ్బులు వేయడం జరుగుతుంది. అలాగే pm Kisan కూడా ఆధార్ కార్డు ఎంటర్ చేయడం, లేదా మీ సేవకి వెళ్ళి ఆ యొక్క ఏదైతే కళ్ళు ద్వారా, ఐరిస్ యంత్రం ద్వారా, వేలిముద్ర ద్వారా ఈకేవైసీ చేసుకోవడం, ఆధార్ కార్డుకి అటాచ్ చేసుకోవడం లాంటివి చేస్తే డబ్బులు పడతాం జరుగుతుంది. మ్యాక్సిమం ఈ నెల చివరి కల్లా డబ్బులు విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు కానీ ఫిబ్రవరికి అయితే వెళ్ళిపోతుంది. ఇది రిపబ్లిక్ డే అనుకుంటున్నారు మ్యాక్సిమం. సో రాకపోవచ్చు, రిపబ్లిక్ డేకి దాటిపోవచ్చు, డబ్బులు కూడా సరిపడినంత సమకూరకపోవచ్చు. కానీ రిపబ్లిక్ డే అనౌన్స్మెంట్ వస్తుంది, ఏ రోజుని విడుదల చేస్తున్నారు అనేది, అంటే ఫిబ్రవరి, మార్చా, ఉగాదా, ఏటి అని. సో ఈ డేట్ ఒకటి ఉంది. సో ఖచ్చితంగా అప్లై చేసుకోండి, ఈకేవైసీ చేసుకోండి.
కొత్తగా వచ్చిన పట్టదారు పాస్ పుస్తకాలు అప్డేట్ చేసుకోండి, పేర్లు మార్చుకోండి. ఇవన్నీ చేసుకుంటేనే మీకు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెనకాల గ్యాజెట్స్ ఉన్నాయి కొనుక్కోండి. ఈజీ రిటర్న్ ఆప్షన్ ఉంది, ఈజీగా మార్చుకోవచ్చు. వాట్సాప్ నుంచి ఆర్డర్ చేసుకోండి. ఏదైనా ప్రోడక్ట్ కావాలంటే లాంగ్ వీడియోస్ ఉంటే ఆ ఛానల్ లింక్లో చూడండి. కస్టమైజ్డ్ చాక్లెట్స్ చేస్తాం, ఆర్డర్ చేసుకోండి బల్క్లో. పథకాల గురించి అయితే నేనైతే ఉన్నాను. Thank you.